హాయ్ ఫ్రెండ్స్, welcome to మన ఒంగోలు గిత్తలు యూట్యూబ్ ఛానల్. మరొక జత దగ్గరికి అయితే రావడం జరిగిందండి. ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి గిత్త కంబైన్డ్ కంబైన్డ్గా అయితే ఆడబోతుందండి. ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి గిత్త వచ్చేసి సూది బ్రదర్స్ ఎన్ జ్యేష్ఠ సాయి సౌజన్యంతో ఏలూరి లిఖితా చౌదరి గారు, పోస్పాడు గ్రామం ప్లస్ కంబైన్డ్ కేవీ నాయుడు బుల్స్ కటకం మౌనిక నాయుడు గారు, దుర్గి గ్రామం, దుర్గి మండలం, పల్నాడు జిల్లా అండి. వారి యొక్క గిత్తతో ఈ గిత్త కంబైన్డ్ ఆడనుందండి. ఈరోజు కారంపూడిలో జరిగినటువంటి న్యూ కేటగిరీ విభాగంలో మంచి మంచి కాంపిటీషన్ జతలు అయితే రావడం జరిగిందండి కారంపూడిలో న్యూ కేటగిరీ విభాగానికి. మన ఛానల్లో అన్ని జతల వివరాలు పొందుపరిచాను, ఒకసారి గమనించగలరు.
ఏ ఊరు తమ్ముడు? పోసపాడు. కంబైండా? దుర్గిరా.
సూది బ్రదర్స్ ఎన్ జ్యేష్ఠ సాయి సౌజన్యంతో ఏలూరు లిఖితా చౌదరి గారు, పోస్పాడు గ్రామం, కేవీ నాయుడు బుల్స్ కటకం మౌనికా నాయుడు గారు, దుర్గి గ్రామం, దుర్గి మండలం, పల్నాడు జిల్లా. ఈ జత అయితే కంబైన్డ్గా ప్రదర్శన ఇవ్వబోతుంది ఇవాళ. ఓకే ఫ్రెండ్స్, మరొక జతతో మీకు అప్డేట్ అయితే ఇస్తానండి.
నన్ను సాము.